ఇప్పుడు అవినీతికి సంబంధించిన ఆరోపణలు అవన్నీ కూడా సామాన్య ప్రజలకు పెద్దగా తెలీదు. తెలీదు అంటే దాని ఉద్దేశం ఏంటంటే గణాంకాలతో సహా తెలీదు. అవును ఇట్లా జరిగిందంట అంట ఇలా మీడియాలో కథనాలు వచ్చినాయి అని చెప్పేసి అనుకుంటారు, కానీ వాస్తవంగా జరిగిందా లేదా అని చెప్పేసి తెలియదు. కానీ ప్రజలకు తెలిసింది ఏంటి అంటే డైరెక్ట్గా వాళ్ళు పడిన ఇబ్బందులు, అది మద్యం రూపంలో కావచ్చు, ఇసుక రూపంలో కావచ్చు, పన్నుల రూపంలో కావచ్చు, వాక్ స్వాతంత్ర రూపంలో కావచ్చు. సో వీటన్నిటి నేపథ్యంలో వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారిని కాదు అనుకున్నారు. సో ఇప్పుడు arvindkejriwal గారు జైలుకు వెళ్ళొచ్చారండి. జైలుకి వెళ్ళొస్తే ఏం జరిగింది? ఆయన పైన ఇసుమంత కూడా సింపతి రాలా. మామూలుగా అయితే ఎట్లా రావాలి జైలుకి వెళ్ళొస్తే? పార్టీకి కానీ క్యాండిడేట్లు కానీ ఎవరి నుంచినా గెలిచే పరిస్థితి వస్తుంది. కానీ అరవింద్ కేజ్రీవాల్తో సహా ఓడిపోయే పరిస్థితిలో ఉంది అంటే సింపతి వర్కౌట్ అవుద్దా? తప్పు చేస్తే వర్కౌట్ కాదు. ఇదే చంద్రబాబు నాయుడు గారి ఎపిసోడ్ తీసుకోండి. ఆయన ఏ రకంగా నంద్యాలలో అరెస్ట్ చేసి అర్ధరాత్రి తీసుకొచ్చి రాజమండ్రి జైల్లో పెట్టారో, మరి ఏం జరిగింది దాని ఫలితం? ప్రజలు ఏ విధంగా ఆశీర్వదించారు? అసలు క్యాండిడేట్ ఎవరో కూడా చూడాల, కళ్ళు మూసుకొని గుద్దేశారు జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా. సో దీన్ని బట్టి అర్థం చేసుకోండి, తప్పు చేసిన వాళ్ళని ఏ రకంగా చూడాలి, తప్పు చేయని వాళ్ళని ఏ రకంగా చూడాలి, వీళ్ళు జైలుకి తప్పు చేసి వెళ్ళారా లేకపోతే కక్షపూరిత ధోరణితో వ్యవహరిస్తే వెళ్ళారా అనేది ప్రజలు చాలా క్లారిటీతో ఉంటారు. కాబట్టి ఇక్కడ arvindkejriwal గారు బ్రహ్మాండమైన పథకాలు ఇచ్చి ఇంటి దాకా పంపించి ఆయన్ని హోమ్ డెలివరీ అయ్యేలాగా చేస్తే చివరికి ఏం చేశారు? ఆయన్ని ఇంట్లోనే కూర్చోబెట్టారు అనేది ఇప్పుడు ఫలితాలను బట్టి అర్థం చేసుకోవాలి. సో ఇక్కడ అఫ్ కోర్స్ ఎంతో కొంత వ్యతిరేకత ఉంటుంది, కానీ మరి జైలుకి వెళ్ళి వచ్చినప్పుడు ఆ సింపతి వర్కౌట్ అవ్వాలిగా, వర్కౌట్ కాదు కదా, అసలు ఆయన కూడా గెలిపించలేకపోయింది. కాబట్టి వీటన్నిటి నేపథ్యంలో వీళ్ళిద్దరూ ఒకరిని చూసి ఒకరు నేర్చుకోవాలి. అలాగే అవినీతి చేస్తే ప్రజలు ఉపేక్షించరు అనేది ఇక్కడ arvindkejriwal గారు ఎన్ని పథకాలు ఇచ్చినా ససేమిరా ప్రజలు ఒప్పుకోలేదు. ఇక్కడ ఎట్ the same time ఆంధ్రప్రదేశ్లో. సో మీరు గమనించండి, ఢిల్లీలో అయినా ఆంధ్రప్రదేశ్లో అయినా భారతదేశంలో ఎక్కడ చూసినా ప్రజలు ఎలా ఆలోచిస్తున్నారు, పథకాలు ఒక్కటే కాదు, వీళ్ళ పరిపాలన తీరు ప్రతి ఒక్కటి కూడా గమనిస్తూ ఉన్నారు చాలా క్షుణ్ణంగా. అది అర్థం చేసుకోవాలి. అవేమీ అర్థం చేసుకోకుండా ఒకరి చూసి ఒకరు ఏమి నేర్చుకోకుండా మేము ఇంకా గెలుస్తాం, మేము మళ్ళీ why not one seventy five, రేపు జగన్మోహన్ రెడ్డి గారు టూ పాయింట్ ఓ చూస్తారు, కార్యకర్తలంతా బ్రహ్మాండంగా ఉండండి, మీకు ఇబ్బంది ఏం లేదు సార్ నేను చూసుకుంటానంటే, ఇదిగో ఇప్పుడు కనపడతా ఉంది ప్రత్యక్షంగా ఫలితాలతో సహా. అక్కడ కాదు ఇక్కడ కాదు ఎక్కడ చూసినా సరే ప్రజలు మాత్రం ఆలోచన ధోరణి ఒక రకంగా చెప్పాలంటే అందరికంటే చాలా మేధావితనంతోనే ఆలోచిస్తున్నారు.